Are you ready? Oh yeah. ఈరోజు మనం పడవ గేమ్ నేర్చుకుంటాం. ఏంటి? పడవ గేమ్. నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి, ఓకేనా? చిన్న పడవ పెద్ద పడవ, చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, చిత్రమైన కత్తి పడవ. నీటి మీద నడిచేటి నీటైనా నా పడవ. కాగితంతో చేసినట్టి ఆగిపోని నా పడవ. వాన కురిసినంతలోనే కదలాలి నా పడవ. చిన్న పడవ పెద్ద పడవ, చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, చిత్రమైన కత్తి పడవ. నీటి మీద నడిచేటి, నీటి మీద నడిచేటి నీటైనా నా పడవ. కాగితంతో చేసినట్టి ఆగిపోని నా పడవ. వాన కురిసినంతలోనే వదలాలి నా పడవ. Are ready? ఈరోజు మనం పడవ గేమ్ నేర్చుకుంటాం. చెప్పండి. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ. నీటి మీద నడిచేటి నీటైనా నా పడవ. నీటి మీద నడిచేటి నీటైనా నా పడవ. కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ. వాన కురిసినంతలోనే వదలాలి నా పడవ, వదలాలి నా పడవ.